Hello friends, good morning. ఈరోజు ఒక మంచి విషయం చెప్పుకుందామా? ఎవరికైనా ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, రిలేషన్షిప్స్ దెబ్బతిన్నప్పుడు, వ్యాపారం సరిగ్గా లేదన్నప్పుడు, వివాహాలు కాలేదన్నప్పుడు, పిల్లలు పుట్టలేదన్నప్పుడు, విశ్వ నియమాలు విశ్వ రహస్యాలు అనే పుస్తకాన్ని నేను రాశాను కదా. ఆ పుస్తకాన్ని కనుక మీరు చదివితే, కొని చదవండి. కొనకపోతే దాని వాల్యూ ఉండదు. 500 రూపాయలు దాని ఖరీదు. కొని చదవండి. మీకు ఏ సమస్య ఉన్నా సాల్వ్ అయిపోతుంది. గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, సంసారంలో ఇబ్బందుల నుంచి తొలగాలన్నా, పిల్లలతో అన్యోన్యత మనకు కలగాలన్నా విశ్వ నియమాలలోని విశ్వరహస్యాలను మీరు వినండి, తెలుసుకోండి, చదవండి. చదువుగానే మీకు అర్థమైపోతుంది. విశ్వంలోని రహస్యాలని చెప్పాను. 9949299618 ఫోన్ నెంబర్కు సంప్రదించి పుస్తకాన్ని కొనుక్కోండి. గూగుల్ పే చేసి మీరు ఎక్కడుంటారో అక్కడికి పోస్ట్ ద్వారా మీకు ఆ పుస్తకం అందుతుంది. చదవండి, పుస్తకాన్ని చదవండి, పూర్తిగా చదివి అర్థం చేసుకోండి. మీరు ఏమనుకుంటే అది ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. విశ్వం అన్నీ ఇస్తుంది. విశ్వంతో మీరు మాట్లాడొచ్చు, దానికి నేను గ్యారంటీ.